హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఎవర్ గ్రీన్ స్నాక్ ఐటమ్ చెగోడీల్ని చాలా ఈజీగా, క్రంచీగా, గుల్లగా వచ్చేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. ఇవైతే అందరికీ ఇష్టం కదా, పిల్లలు పెద్దవాళ్ళని తేడా లేకుండా చక్కగా అందరూ ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి వీటిని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. ఒక్కసారి నా స్టైల్లో మీరు ప్రిపేర్ చేసి చూడండి, మీకైతే చాలా గుల్లగా, క్రంచీగా, చక్కగా వస్తాయి. మరి వీటిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చెగోడీలు తయారు చేసుకోవడం కోసం ముందుగా పిండిని అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఇది పొడి బియ్యంతో తయారు చేసిన పిండి అండి. ఇదే గ్లాస్తో నేను 6 గ్లాసుల పిండిని తీసుకున్నాను. 6 గ్లాసుల పిండికి 6 గ్లాసుల వాటర్ని బాగా మరిగించి తీసుకోవాలి. ఈ పిండి కలపడంలోనే ఉన్న జాగ్రత్త వల్లే మనకి చెగోడీలు అనేవి గుల్లగా కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు ఇదే పిండిలో మనం ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ల వెన్న వరకు వేసుకొని మొత్తం ఈ వెన్న అంతటిని ఈ పిండికి పట్టించేసుకోవాలి. ఈ పిండి మొత్తానికి ఇలా వెన్నను పట్టించేసిన తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, మీ కారానికి తగ్గట్టుగా మిర్చి పౌడర్ నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వేశాను. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఫ్లేవర్ కోసం ఇంగువ, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టిన పెసరపప్పు. ఇప్పుడు వీటన్నిటిని పిండిలో బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం తీసుకున్న 6 గ్లాసుల పిండికైతే 6 గ్లాసుల వాటర్ సరిపోతుంది. అయితే ఒక్కొక్కసారి మీరు తీసుకునే బియ్యంలో తేడాన్ని బట్టి మనకు కొంచెం అటు ఇటుగా పట్టచ్చు. కానీ ఎప్పుడు వాటర్ ఒకవేళ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాల్సి వచ్చినా బాగా మరిగించిన వాటర్నే యాడ్ చేసుకోవాలి, లేదంటే చెగోడీలు గుల్లదనం అనేది తగ్గిపోతుంది. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు సాల్ట్ని ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. మనం మొత్తం పిండి అంతటి కలిపేసిన తర్వాత సాల్ట్ సరిపోలేదు అంటే మనం యాడ్ చేసుకోవడం చాలా కష్టం కదా. ఇప్పుడు కొద్దిగా పిండిని పక్కకు తీసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ని వేసి ఒకసారి మిక్స్ చేసి ఇప్పుడు చూడండి, నాకైతే సాల్ట్ సరిపోలేదు అనిపించింది, అందుకే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత వేడివేడిగా ఉండే నీళ్ళని ఇలా వేసుకోవాలి. ఒకేసారి మొత్తం 6 గ్లాసులు వాటర్ పోసేయద్దు, కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా కొంచెం కలిపేసుకున్న తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ తడి చేసుకొని దీని మొత్తాన్ని దగ్గరగా ఒక ముద్దలాగా కలిపేసుకుందాం. ఇలా పిండి మొత్తాన్ని కలిపేసుకున్నాం. ఇలా ఉంటే మనకు సరిపోతుంది. ఈ పిండి కలిపిన తర్వాత నాకైతే ఇలా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ మిగిలాయి. ఇది ఎక్కువగా నానకూడదండి. దీంతో మనం చెగోడీలను చేసేసుకుందాం. ఇలా కొద్దిగా పిండి ముద్దను తీసుకొని దీని మీద ఇలా సన్నగా పొడవుగా కాడలా వచ్చేటట్టు నలిపేసుకోవాలి. ఇలా నలిపేసుకున్న తర్వాత మధ్యలో కట్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో చెగోడీలాగా చుట్టేసుకోవడమే. అంతే, మనకి రెడీ అయిపోయింది. ఇలా వన్ బై వన్ చేసేసుకోవాలి. చేసుకునేటప్పుడు ఇలా పిండారిపోకుండా దీని మీద ఇలా మూత పెట్టుకుంటూ మనం చెగోడీలు ప్రిపేర్ చేసుకోవాలి. లేదంటే మనకి అంచులనేవి విడిపోయి పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా కొన్నిటిని ప్రిపేర్ చేసుకుందాం కదా, ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఆయిల్ మనకు బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చెగోడీల్ని వన్ బై వన్ ఫ్రై చేసేసుకుందాం. ఇవి కొద్దిగా పైకి వచ్చాయి కదా, ఇప్పుడు ఒకసారి అన్ని వైపులా కలుపుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవడమే. ఇవి మనకి మంచి కలర్తో ఫ్రై అయిపోయాయి, బబుల్స్ కూడా తగ్గిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసుకుందాం. ఇలా అన్నిటినీ తీసేసుకొని మనం పళ్ళెంలోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసేసుకోవడమే. అంతేనండి, అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకుంటే ఎవర్ గ్రీన్ స్నాక్ ఐటమ్ చెగోడీలు మనకి రెడీ అయిపోతాయి. ఇవి చాలా క్రంచీగా వస్తాయి. తప్పకుండా మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.